ఓకేనా? అటేనా?
పన్నెండు అయిపోయిందండి.
ఓకేనా?
ఓకే అండి, ఓకే. అలా పద, అలా పదరా.
రేపటి నుంచే ఇంకా అక్కడ కొద్ది మనం తగ్గించాం అరుపులు, కేకలు అన్ని పెట్టాడు. ఏం ప్రసాద్ గారు, గంగా ఫస్ట్ ప్రయారిటీ మొత్తం దీన్ని ఈ కేకలు స్మెల్ తగ్గుతాయి. ఇది రోడ్డు కాబట్టి మీకు ఫ్రీ అవుతుంది. ఇప్పుడు అట్లా షిఫ్ట్ చేసి మధ్యాహ్నం నుంచి ఆ లోపలనే మ్యాక్సిమం ఇటు లాగండి. మనకి ఇది ఫిల్ అయిపోయి తప్పదు. అవకాశం ఉన్నప్పుడు మొత్తం ఇటు పెట్టుకున్నాం, కాలు ఫ్రీగా పాపం ఉంటారు. అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన సమస్యలో ఒకటి కుక్కల నియంత్రణ, వాటి యొక్క సంఖ్యని ఎలా నియంత్రించాలి, అలాగే ఈ యొక్క యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ డ్రైవ్ చేయాలి. వీటిపైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ఐదు సంవత్సరాలు వారు ఏం చేశారన్నది ప్రజలకి తెలుసు.
ఉంది ఒక ఆపరేషన్ థియేటర్. కెనాల్స్ ఏదైతే ఉన్నాయో అంతంత మాత్రంగా ఉన్నాయి. అలాంటి వాటిని కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలు వారి యొక్క సమస్యని లేవనెత్తి తెలియచేసిన దానికి అనుగుణంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఏదైతే ఆ కెనాల్ సంఖ్యను పెంచుతామన్నాం, అదనంగా ఇంకొక ఆపరేషన్ థియేటర్ తీసుకొస్తానన్నాం, ఇవన్నీ కూడా చెప్పి సుమారు అరవై ఆరు లక్షలతో కూటమి ఈ రోజున, ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున అరవై ఆరు లక్షలతో ఓ మినీ ఆపరేషన్ థియేటర్, అలాగే ఒక అదనంగా ఇంకొక అరవై కెనాల్స్ని ఏదైతే ఉన్నాయో ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఇంటర్ కెమెరాలు ఎదరికి ఇద్దరుని.
ఏదైతే ఇచ్చిన మాట కట్టుబడి ఒక పరిష్కారం చూపించాం. ఇంకా ఫలితం అంటారా, ఫలితం అన్నది కూడా అతి దగ్గరలో కూడా చూపించే కార్యాచరణతో ఈ రోజున రాజమండ్రి సిటీ నగరంలో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఎక్కడికక్కడ డాగ్స్ని యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ చేయడంతో పాటు ఎక్కడైనా సరే వాటికి ర్యాబిస్ ఉన్నట్లు కానీ అనుమానం వచ్చిన వెంటనే తీసుకొచ్చి వాటిని ఐసోలేషన్లో ఉంచి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇంకొక థర్టీ డేస్లో టోటల్ డాగ్స్ అన్నిటికీ కూడా ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ అన్నది సంపూర్ణంగా పూర్తి చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. మరలా చెప్తా ఉన్నాం, మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం. చెప్పిన మాటకు అనుగుణంగా అరవై ఆరు లక్షలతోటి కొత్తగా నిర్మించుకున్నాం. ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలక కలగకుండా ఉండే ప్రాంతంలో కట్టుకున్నాం. శానిటేషన్ కూడా వాటి నుంచి వచ్చే వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రాపర్గా డ్రైనేజ్ సిస్టంలోనే వెళ్ళే విధంగా కూడా ఈ డ్రైనేజ్ సిస్టమ్ను కూడా ఇక్కడ నిర్మించుకున్నాం. మాట ఇచ్చాం, నిలబెట్టుకున్నాం, పరిష్కారం చూపించాం, ఫలితాలు కూడా అతి దగ్గరలో చూపిస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.